ఏరా చెప్పు నాయనా.
విద్య వాళ్ళ అయ్యారా
ఏరా గొర్రెలకు సట్లు ఏమో సట్లు, వాన లేదు వర్షం బాగా ఎట్లేదా, ఏదో మొన్న నాలుగు చినుకులు పడా వస్తుందనుకుంటే
వద్దు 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 వచ్చినమ్మ పోదినమ్మా అని వాయేది.
పాయ వాన మళ్ళా వచ్చిందో రాదని పుట్టు ఏడా కొనకొచ్చేకి దొరకలే.
మూడు విద్య లెక్క లెక్క లేదు మన దగ్గర.
ఎట్లా లెక్క లెక్క లేదురా. ఏం చేసేరా గొర్రెలకి ఏమి తెగసట్టు వచ్చా? ఏదో ప్రభుత్వం అన్నా ఓట్లు అడుగుతారు కానీ ఏ అంటారు కానీ లేకుంటే గొర్రెలకి ఏ సట్టు వచ్చింది వాళ్ళకి ఏందైనా కానీ గొర్రెలకి గొర్రెలకి ఇద్దామనుకుంటారా ఏందనరు.
ఓటైతే లెక్కిస్తా అంటారు వీళ్ళు. పొట్టు పొట్టని తీసిద్దాము పోము.
యా ప్రభుత్వం వచ్చినా వేస్ట్ అయిపోతుంది రా మనకి.
ఫోన్ విద్య ఇప్పుడు పది అవుతా టైము, వాళ్ళు ఇంకా రాలే.
ఏరా మాకు ఓట్లే మాకు ఓట్లే ఫోన్లు చేస్తారు కానీ లేకుండా గొర్రెలు ఎండకి ఎగసాట్లు పడుతుంటారే వాళ్ళ పరిస్థితి ఏమి?
ఓన్లీ గెలిపించుకుని కానీ
ఒక నాయకుడని అనుకుంటాడా?
ఏం కాదు.
వీళ్ళు ఫోన్ చేసేదే ఫ్యాన్ గుర్తుకు ఓటేని, సైకిల్ వాళ్ళు ఫోన్ చేసేదే మా అంటారే.
సైకిల్ గుర్తుకే తారుపు గుర్తుకే ఓటేయండి అంటారు. ఎవరికైనా తెలియదు మనము.
ఎవరికి గొర్రెలు అగసాట్లు ఏమన్నా చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పొట్టు పొట్టు చిక్కితే డబ్బు ఏమో చెప్తారు ఇటు పొట్టుళ్ళు.
పొట్టు దొరికేది ఎంత కొంటాం రా, పొట్టు లేదు అయిపోయింది. ఇంకా నీళ్ళు లేవు పాపం వాళ్ళకి, రైతులు నీళ్లు లేక వాళ్ళు అగసాట్లు పడుతున్నారు రా పాపం రైతులు.
ఎక్కలేదు మన దగ్గర బడ్జెట్.
లేదు వాట్సాప్ లేదు, దేవుడు ఇంతన్నా ఏం చేసినా మనకి.
అవును విద్య, అవును.
గొర్రెలు అగసాట్లు పెద్ద అగసాట్లు అయిపోయింది అందరికీ ఇంతేరా.
అవునప్పా.
అనంతపురం జిల్లా కరువు జిల్లా,
దియా దియా
గొర్రెలు అనంతపురం జిల్లాలోనే ఎక్కువ ఉన్నాయి. అట్లా దేవుడు ఏమి ఇంత చేస్తున్నాడు మనకి.
మన నర్సరీలో పడిపోయింది అప్పుడే వండ వచ్చినమ్మా వత్తు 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 మన మానాసిబాయ అది గోటు రాసిపోతు బిడ్డ రాయిపోయాను.
మొన్నేమో వచ్చిరా దేవుడు వచ్చిరే ఆశబాయ అమ్ముకోబడుతున్నాయినా ఇంకా బాలా ఏం చేసేది అమ్ముకోవాలనైనా మళ్ళా కొనకరాలంటే మళ్ళీ ఇరవై వేలు వేల సొమ్ములనే
అమ్ముకోవాల్సిందే గొర్రెలన్నీ, ఇంకా అమ్ముకోవాల్సింది నీకే నీ సంతలో పెరిగి ఊపుతారు. ఇంకా
సొమ్ములైన గొర్రెలు అందరికీ కొంచెం చాలా మంది అమ్ముకున్నారా గొర్రెలు.
ఈడిగా పూజ సొమ్ము లేదండి మళ్ళీ ఇంకా
ఏమిరా మనం అమ్మలరా ఇంకా వారం చూసి వారం చూసేది
అయిపోయింది విద్య.
ఫోన్ చేయాలా నందాకి?
ఎవరికొరికి ఇచ్చేయాల.
నందా ఫోన్ చేద్దామా రమ్మని?
ఏ నందా కాకుండా ఇంకొకరికి ఇద్దాం ఏమి, ఎవరికొరికి ఇయ్యాల సిందే.
అంతే
ఎట్లా చేసేదా ఎందుక అయిపా అయిపా ఇంకా అయిపో పది నెలలకు అప్పుతాడంట పైపా.
అయిపోయి కట్టేసుకుంటున్నాడు స్వామి. సాయంగా అబ్బా
అయితే చెప్పినాట మాకి మాకి చెప్పినాడు సెలవులు మాకి
సురికెత్తుకుంటాము సురికెత్తుకుంటాము.
మేమే నరువులు చేస్తా అంటే నువ్వు అను.
శాఖ ఏది?
యా శాఖ శాఖ కాదు కట్టు ఉండేది
శాఖ ఏది? అవును కానీ శాఖ ఏది నీ దగ్గర ఉంది?
ఆ మంచాన్ని కట్టినాం.
వాడు నువ్వు.
పండగ కానీ గొర్రె పట్టుకుని.
ఎట్లా కానీ గొర్రెలు వెళ్దామంగా పోయి మేత లేదు.
యాభై తీయలు రాలే.
వర్షం వచ్చి ఉండే మేత పోయింది, పుల్ల బుడత మెత్తాండే అది లేదు ఇంకా.
అందుకు వద్దు వద్దులు మాత్రం అన్నా.
ఏం చేసేపా, ఎట్లా చేద్దామైనా?
ఏం చేసి విద్య ఇది చూస్తే నాకే దొంగ పెద్ద కుక్క ఇది.
ఏ ఇన్నారు స్వామి అన్నాడు.
అబ్బా నీక కోడి కోడి మనగాడి ఇది.
బా బా కూరి మనగాడు దొంగలకి ఎట్లా ఎట్లా అరుస్తుంది.
నీక మన పెద్ద మన పంది వచ్చింటే తరగలో దొరుకుంటుంది అది.
అయ్యో
నేనేమో సన్యాసి పోకుని అది చూస్తే జగినకి ఎత్తాను అది.
అది చెప్పిన ఇక్కడ
ఇది ఇది మన దగ్గర కుదిరే
పెద్ద భూ ఎత్తాడా తిందామా ఉంది, ఇంకా మీ పెద్ద భూ పంపిలే.
మురుగుదామా?
మొన్న ఎంట పట్టుకు కరుచుకుందండి.
ఎట్లా చేసేదా గణేశ? వర్షం బాగానే వానదేవుడు ఇంత పని చేసిరా.
అవును విద్య,
మూడేళ్ళు వర్షం బాగొచ్చా. ఈ సంవత్సరము దేవుడు ఎక్కడో వినారా, వేరే రాష్ట్రాలు వినాడా, ఎక్కడ వినాడు?
అవును విద్య. మన మనగాడు పిలుద్దామా? మనగాడు పిలుద్దామా?
చూద్దామా చూద్దాం.
పిలుద్దాంలే రేపు.
ఏమి గణేశ ఎట్లా చేసింది గణేశ?
విద్య
పొట్టు అర్ధ టాటర్ పొట్టే గణేశ ముప్పై వేలు చెప్తారు.
ఒక ఆట పొట్టు అరవై వేలు, మూడు ఆటలకి లక్ష రూపాయలు యాభై వేలు చెప్తారు.
టాటర్ పొట్టు అరవై వేలు అయితే చెప్తారు.